దేవుడికి శక్తి ఉంది. నిన్ను విస్తరింపజేయటానికి దేవుడికి శక్తి ఉంది. నువ్వు ఒకటి దయ కోసం ఎదురు చూడటం కాదు, అనేకులకు నీవు చెయ్యి పిడికిలి విప్పి సాయం చేసే స్థితికి నిన్ను తేగల శక్తి నా దేవుడికి ఉంది. అవసరాన్ని బట్టి కొన్ని శ్రమానుభవాలు నీకు అంతవరకే తప్ప నీ చెయ్యి విప్పి పది మందికి నువ్వు సాయం చేసే స్థితికి నిన్ను తెచ్చే శక్తి దేవుడికి ఉంది. దాన్ని స్వతంత్రించుకునే విశ్వాసం నీకుందా? దానికోసం చేయవలసిన ప్రయత్నం, చేయవలసిన పోరాటం చేసే దమ్ము నీకుందా? ఉంటే తప్పనిసరిగా నువ్వు ఒంటిగా ఉండవేక, నువ్వు అనేకులకు దీవెనగా మారిపోతావు. నేను గతంలో చాలాసార్లు చెప్పా, ఎవరో ఒకటిచ్చే ఉద్యోగం కోసం నువ్వు కాసుకోవటం కాదు, నువ్వే పది మందికి జాబ్స్ ఇచ్చేటట్టు దేవుడు చేస్తాడు. చేస్తాడు, ఆ పని చేస్తాడు ఆయన. చేయడా? ఆ శక్తి లేదా దేవుడికి? అరే గొర్రెలు కాసుకునేవాడిని సింహాసనం ఎక్కించింది ఎవరు? గాడిదలు కాసేవాడిని సింహాసనం ఎక్కించింది ఎవరు? మరి నిన్ను ఎక్కించడా? సాధ్యమే. ఆయన అంటాడు, నా పిల్లలు ఆశీర్వాద కారణంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఉన్నంతలో మనశ్శాంతిగా ఉండాలి, పది మందికి దీవెనకరంగా ఉండాలనే యేసయ్య కోరుకుంటాడు. కానీ శపించబడిన అనుభవాల్లో మనం ఉండాలనేది ఆయన కోరుకోడు. కొన్నిసార్లు మన విశ్వాసాన్ని, మన త్యాగాన్ని నిరూపించుకోవడానికి అగ్ని లాంటి శ్రమలను అనుమతిస్తే అది విశ్వాస పరీక్ష. సిద్ధంగా ఉండాలి. అవసరమైతే నీ కోసం ప్రాణం పెట్టడానికైనా నేను సిద్ధం ప్రభువా, ఈ ఊపిరి నీ కోసం వదలటానికైనా సిద్ధం. పరీక్షించుకో నన్ను, నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు అనే తీర్మానం ఒక నిజ విశ్వాసికి, నిజ క్రైస్తవుడికి ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఆ పరీక్ష. అయితే ఈ లోపు దేవుడు మనల్ని ఆశీర్వాద కారణంగా ఉంచాలనే ఆయన ఎదురు చూస్తాడు. ఎంతమందికి అర్థమైంది?